గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. బయట ఇతర ప్రాంతాల నుండి దాదాపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఇటు శాంపిల్ చూసుకుంటే అరవై యాభై నుంచి అరవై వేలు దాకా అమ్మకాలకి గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల ఏసీల నుండి అయితే అమ్మకాలకి అయితే పెట్టారండి. కొద్దిగా వర్ష ప్రభావం వల్ల ఇబ్బందులు కలిగిన వ్యాపార లావాదేవీలు అయితే జరుగుతున్నాయి. నిన్నటి నుంచి వర్షం పడుతూనే ఉంది. టోటల్గా తుఫాన్ ప్రభావం వల్ల అమ్మకాలకైతే.